ॐ లక్ష్మీనారసింహాయ నమః. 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 ॐ
నా సహచర మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా నమస్కారం.
మంచిగా పట్టుకున్నావు ఇది.
భువనగిరి, yadadri భువనగిరి జిల్లాలో హియరింగ్స్ సమాచార హక్కు చట్టం కింద వచ్చిన దరఖాస్తుల పెండింగ్లో ఉన్న వాటిని హియరింగ్స్ కోసం ఇవాళ కమిషనర్లుగా పెద్దలు పి.వి శ్రీనివాస్ గారు, పెద్దలు పి భూపాల్ గారు, పర్వీన్ గారు అక్కడ యాదగిరిగుట్టలో, నేను నలుగురం కమిషనర్లం యాదగిరిగుట్ట మనకు భువనగిరి కలెక్టరేట్లోనే ఒక ఇంటరాక్షన్ సెషన్, అవగాహన సదస్సు పెట్టుకొని, దాని తర్వాత పబ్లిక్ హియరింగ్, మనకు పబ్లిక్ హియరింగ్ పెట్టుకొని కేసుల పరిష్కారం కోసం పెట్టుకున్నాం. దీంట్లో భాగంగానే ఇటు వస్తున్నాం కాబట్టి యాదగిరి యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామిని దర్శనం చేసుకొని అంద అందరికీ మన రాష్ట్ర ప్రజలందరికీ మీకు మనందరికీ సకల సౌఖ్యాలు, సకల సంపదలను ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు ఈ క్షమ ఈ సందర్భంగా సహకరించిన మీ అందరికీ పేరు పేరున మాత్రం ప్రభుత్వం నుంచి జరిగే ప్రతి పైసాకు ఖర్చు, జరుగుతున్న వినియోగము, అభివృద్ధి, సంక్షేమం తెలుసుకునే హక్కు ప్రజలకు ఉంది. దేవాదాయ శాఖ కూడా ఆర్టీఐ పరిధిలోకే వస్తుంది. ఒకవేళ వాళ్ళు సొంతంగా ఎవరో వ్యక్తులుగా ఎవరన్నా దాతృత్వము, విరాళాలు చేస్తే అది జమ చేస్తే ప్రభుత్వ ఖజానాకు జమ అయితే వాటికి కూడా లెక్కలు చెప్పాల్సిందే. అవి కూడా సమాచారం ప్రజలకు అందుబాటులో ఉంచాల్సిందే.
వర్తించదని చల్లా కోదండరాము అనేటువంటి ఒక హైకోర్టు జడ్జి ఇచ్చినటువంటి ఆ తీర్పు ఏదైతే ఉందో దాన్ని ఆధారంగా వాళ్ళు వర్తించదని చెప్తున్నారు. కానీ దాని తర్వాత అనేక తీర్పులు వచ్చినాయి. సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి, కేరళ హైకోర్టు తీర్పులు ఉన్నాయి, అనేక తీర్పులు ఉన్నాయి. కాబట్టి గతంలో అట్లా కొనసాగింది. కానీ మేము బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎండోమెంట్ డిపార్ట్మెంటు నేను చూస్తా కాబట్టి నా దగ్గరికి ఆ జడ్జిమెంట్ కాపీలు తీసుకొచ్చి చూపించారు. చూపిస్తే దానికి ప్రత్యామ్నాయంగా టీటీడీ విషయంలో కూడా హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. తర్వాత పాత జడ్జిమెంట్ టీటీడీ కూడా మేము వర్తించం, ఎండోమెంట్ కిందకి రామని తిరుమల తిరుపతి దేవస్థానం కోర్టులో ఫైల్ చేశారు. దాని మీద ఆర్గ్యుమెంట్ జరిగినాయి. స్టిల్ అది ఇంట్రీమ్ ఆర్డర్ ఇచ్చారు. ఇంకా అది పూర్తి జడ్జిమెంట్ రాలేదు. కానీ ఇంట్రీమ్ ఆర్డర్లో చెప్పింది ఏంటంటే ఖచ్చితంగా టీటీడీ కూడా దేని కిందకే వస్తుంది, ఆర్టీఐ కిందకి వస్తుందని చెప్పారు. కాబట్టి ప్రపంచ దేశంలో ఉన్నటువంటి వివిధ కోర్టులు ఇచ్చినటువంటి జడ్జిమెంట్లు కానీ, అత్యున్నత ధర్మాసనం సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ కానీ, వీటన్నిటి ప్రకారం ఎండోమెంట్ కూడా ఖచ్చితంగా ఆర్టీఐ కిందకు వస్తుంది అనేటువంటి దాంట్లో ఎవరికి అనుమానం ఉండక్కర్లా. ఎండోమెంట్ కేసులన్నీ కూడా వాళ్ళందరూ కూడా ఇవాళ ఇంతకుముందు కొంత దాని మీద ఆ జడ్జిమెంట్ని అడ్డం పెట్టుకుని కొంత కాలయాపన చేశారు. కానీ ఇప్పుడు అట్లాంటి కుదరవు అని చెప్పాం. కాబట్టి ఎండోమెంట్ కూడా ఖచ్చితంగా వస్తుంది, దాంట్లో ఏం డౌట్ లేదు.
అల్టిమేట్గా ఒకటే, ప్రజలకు సంబంధించిన ప్రభుత్వం ద్వారా వినియోగం అవుతున్న ప్రతి సంక్షేమము, అభివృద్ధి, ప్రతి దానికి లెక్క పత్రం ఉండాల్సిందే. అది తెలుసుకునే అధికారం, హక్కు ప్రజలకు ఉంది.
ఫోటో తీసుకున్నావా? అటు పోయి ఒకటి తీసుకో, ఒకటి తీసుకో.
లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ
सर्वाभिरेवैनं देवताभवति यावतीर्वै देवताः ब्राह्मणे वसन्ति। तस्मात् ब्राह्मणेभ्यो वेदविभ्यो दिवे दिवे नमः सूर्यान्नाश्रीलक्ष्मीर्तये देवता एव देवता श्रीनादि यानन्तरायाय सर्वस्तोमादिराष्ट्रमुत्तमः भवति तस्याप्ते सर्वस्य नित्ये सर्वमेवैनाप्नोति सर्वं जयति। शतं जीव शरदो वर्धमान इत्यभिनिगमो भवति शतमिति शतं दीर्घमायुर्वर्धयेनावर्धयन्ति शतमेनमेव सात्मानं भवति शतमनन्तं भवति शतमैश्वर्यं भवति शतमिति शतं दीर्घमायुः। अग्ने यशस्यं यशसे ममर्पयेन्द्रावती मम चितिर्ध्यावः। अयं होत्रा परमेश्वरी समानानामुत्तमश्लोको असौ। पश्यति पुत्रं पश्यति पौत्रम् प्रजया पशुभिर्मिथुनेर्जायते। यस्यैवं विदुषोऽग्निहोत्रं जुह्वति यो देवानं भवति शतायुः पुरुषः शतेन्द्रिय आयुष्येवेन्द्रिय।